Vijayawada నగరంలో రోజురోజుకి పెరుగుతున్న దోమల బెడదపైన సిపిఐ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విజయవాడ అజిత్ సింగ్ నగర్లో కృష్ణా హోటల్ సెంటర్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమంలో వినూత్నంగా ప్రదర్శనల కార్యక్రమం నిర్వహించారు. దోమల తెరలు ఒంటిపై వేసుకొని తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నేత కోటేశ్వరరావుతో పాటు స్థానిక నాయకులు కేవి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దోమల బాబాయ్ దోమలంటూ నినాదాలు చేశారు. స్థానికంగా ఉన్న కమిషనర్ కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, డిప్యూటీ మేయర్ వీరంతా కూడా దోమల నివారణలో వైఫల్యం చెందారంటూ ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నిరసనలో సిపిఐ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనడం విశేషం.
కాపాడండి సింగనగర ప్రజలు దోమల బారి నుండి, కాపాడండి సింగనగర ప్రజలు దోమల బారి నుండి, కాపాడండి సింగనగర ప్రజలు దోమల బారి నుండి, కాపాడండి సింగనగర ప్రజలు దోమల బారి నుండి. దోమలు, దోమలు బాబోయ్ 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 దోమలు. కాపాడండి సింగనగర ప్రజలు దోమల బారి నుండి, కాపాడండి, కాపాడండి సింగనగర ప్రజలు దోమల బారి నుండి. అమ్మా డిప్యూటీ మేయర్ గారు దోమలు, దోమలు. అమ్మా డిప్యూటీ మేయర్ గారు దోమలు, దోమలు. కాపాడండి నగర ప్రజలను దోమల బారి నుండి. కాపాడండి, కాపాడండి, కాపాడండి దోమల బారి నుండి నగర ప్రజలను కాపాడండి, కాపాడండి. కమిషనర్ గారు దోమలు, దోమలు. అమ్మా డిప్యూటీ మేయర్ గారు దోమలు, దోమలు. దోమలు బాబోయ్ దోమలు, దోమలు బాబోయ్ దోమలు, దోమలు బాబోయ్ దోమలు, దోమలు బాబోయ్ దోమలు, దోమలు బాబోయ్ దోమలు. కాపాడండి నగర ప్రజలను దోమల బారి నుండి, కాపాడండి దోమల నుండి నగర ప్రజలను, కాపాడండి దోమల నుండి నగర ప్రజలను, కాపాడండి నగర ప్రజలను దోమల బారి నుండి, కాపాడండి దోమల బారి నుండి నగర ప్రజలను, కాపాడండి దోమల బారి నుండి నగర ప్రజలను. దోమల బాబోయ్ దోమలు, దోమల బాబోయ్ దోమలు, దోమల బాబోయ్ దోమలు. అయ్యా ఎమ్మెల్యే గారు దోమలు దోమలు, అయ్యా ఎమ్మెల్యే గారు దోమలు దోమలు, అమ్మా డిప్యూటీ మేయర్ గారు దోమలు దోమలు, అయ్యా కమిషనర్ గారు దోమలు దోమలు. జిందాబాద్ భారత కమ్యూనిస్ట్ పార్టీ, జిందాబాద్ భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి సిపిఐ ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి సిపిఐ ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి సిపిఐ ప్రజా పోరాటాలు.
రండి.
మంది కార్పొరేటర్ని, ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిపించినటువంటి నగర ప్రజలకి మలేరియా, డెంగ్యూ జ్వరాలు పట్టాయి. గెలిచినటువంటి కార్పొరేటర్లకి, ఎమ్మెల్యేలకి ఎన్నికల జ్వరం పట్టింది. ఇప్పటికీ అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే తూర్పు నియోజకవర్గ సెంట్రల్ నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ అయి ఇక్కడ వీధి వీధినా తిరుగుతూ ఉన్నాడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. మేయర్ గారు పశ్చిమంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తితోటి రోజు ప్రచారం, ఎన్నికల ప్రచారం తప్ప పాలన అనేటటువంటిది పట్టదు. ఇప్పటికే నగరంలో ప్రజలు దోమలతోటి భయంకరమైనటువంటి వ్యాధులతోటి భయపడతా ఉన్నారు ప్రజలు. దీన్ని అనేక రకాలుగా వివిధ రూపాల్లో ప్రజల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొచ్చేదానికోసం సిపిఐగా ఆందోళన చేస్తూ ఉన్నా కూడా కనీసం పట్టించుకోనటువంటి పాలక పక్షం, అలాగే అధికారులు. కమిషనర్ గారు అయితే అసలు కనీసం పాలన అనేటటువంటిది తెలీదు. కార్పొరేటర్లు ఏం చెప్తే అది వినేదే తప్ప పాలనా వ్యవస్థ అనేటటువంటిది పటిష్టవంతంగా నిర్వహించడంలో నగర మున్సిపల్ కమిషనర్ గారు ఘోరంగా వైఫల్యం చెందారు. అలాగే ఉన్నటువంటి శానిటేషన్ సిబ్బంది సిఎంహెచ్ఓ కానీ, సిఎంహెచ్ఓ దగ్గర నుంచి కింద వరకు ఉన్నటువంటి సిబ్బంది వరకు ఎవరూ కూడా సక్రమంగా పనిచేసేటటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితిలో ఇవాళ దోమలు విశృంఖలంగా నగరంలో పెరిగిపోయాయి. నగరంలో సుందరీకరణ పేరు మీద దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ, రోడ్లు ఊడుస్తారు, రోడ్లపై ఉన్నటువంటి చెత్త కానీ చెదారాన్ని కానీ కాలువలో దోచేస్తాం వల్ల కాలువలో మురుగునీరు పారుదల సక్రమంగా లేకపోవటం వలన దోమలు విపరీతంగా పెరిగిపోయాయి. దోమల నివారణకి గతంలో కార్పొరేషన్లో బాల్స్ వేసేవాళ్ళం కాలువల్లో, అలాగే ఎంఎల్ ఆయిల్ స్ప్రే చేసాము, పైరత్రాన్ని వేసేవాళ్ళం, అలాగే ఫాగింగ్ చేసేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇవన్నీ కూడా నిర్వహించడానికి నగరపాలక సంస్థలో నిధులు సక్రమంగా లేకపోవటం వలన ఈ రోజున చేయలేనటువంటి పరిస్థితి. సిబ్బంది చూస్తే అరాకొర సిబ్బంది. మున్సిపల్ మలేరియాలో నలుగురు చేయవలసినటువంటి పని కేవలం ఇద్దరే చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ఊడ్చేటటువంటి పారిశుద్ధ్య కార్మికులకి వారికి ఇవ్వాల్సినటువంటి చీపుర్లు, చాట్లు, అలాగే ట్రైగార్డ్స్ కానీ ఏవన్నీ కూడా వెహికల్స్ ఇచ్చేటటువంటి వెహికల్స్ కొనుగోలు చేసేటటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితిలో ఇవాళ నగరంలో పారిశుద్ధ్యం అంటకెక్కిపోయింది. కాబట్టి మున్సిపల్ 49 మంది వైఎస్ఆర్ కార్పొరేటర్లు దీనికి బాధ్యత వహించాలా, ఇద్దరు ఎమ్మెల్యేలు దీనికి బాధ్యత వహించాలి, ఎమ్మెల్యే గారు దీనికి బాధ్యత వహించాలి, మేయర్ గారు బాధ్యత వహించాలి. ఇప్పటికే మీకు ఇంటి పన్ను, మంచినీళ్ళ ఛార్జీలు, డ్రైనేజ్ ఛార్జీలు, చెత్త మీద పన్ను, ఈ రకంగా అనేక రకాల పన్నులు కడతా ఉన్నప్పుడు కూడా మరి సౌకర్యాలు కల్పించకపోవటం వల్ల ప్రతి ఇంటికి రోజుకి 5 రూపాయలు చొప్పున దోమల నివారణకి ఆల్అవుట్స్ అని, గుడ్ నైట్ అని, అలాగే టాటాయిస్ అని, ఇతర అనేక రకాలైనటువంటి దోమల నివారణకి రోజుకి కనీసం ఇంటికి 5 నుంచి 10 రూపాయలు వెచ్చించేటటువంటి పరిస్థితి ఉన్నది అని అంటే పాలన యొక్క దౌర్భాగ్యం. దీన్ని వెంటనే దోమల నివారణకి తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐ ఇప్పటికే అనేక రూపాల ఆందోళన చేస్తూ ఉన్నది. రాబోయేటటువంటి కాలంలో మరింత ఉధృతంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని చెప్పి వెంటనే తక్షణం అధికారులు, అధికార పక్షం దోమలపైన దండయాత్ర చేసేదానికోసం తక్షణ చర్యల ప్రణాళికలు రూపొందించుకొని ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి సిపిఐగా ఈ రోజున ఈ కార్యక్రమం సింగనగర్ ప్రాంతంలో కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. అధికారులు స్పందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
డివిజన్ ఆధ్వర్యంలో కృష్ణా హోటల్ సెంటర్ వద్ద దోమల బాబోయ్ దోమలు అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి కారణం ప్రజలందరికీ కూడా తెలుసు. సింగనగర్లో ముఖ్యంగా సాయంత్రం 6 ఎవరు కూడా రోడ్డు మీద నిలబడి మాట్లాడలేని పరిస్థితి వచ్చింది. దోమపిస్తున్నాయి. ముఖ్యంగా వృద్ధుల పిల్లల మీద వయో పరిమితి లేకుండా ఎవరిని పడితే వాళ్ళని దోమలు విపరీతంగా కుట్టే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం అనేది ప్రజలు కూడా పనులు మానేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఇదేమీ పట్టించుకోవటంలా. ఈ రోజున ఎలక్షన్ ఇంకా టైం ఉంది లేదు, అయినప్పటికీ గడప గడపకు వైఎస్ఆర్ అని చెప్పి మీ సమస్యలు ఏంటి, మీ సమస్యలు మేము తీరుస్తానికి వస్తున్నాం అని చెప్తున్నారు. మేము చెప్తున్నాం, అయ్యా ఎమ్మెల్యే గారు, అయ్యా డిప్యూటీ మేయర్ గారు, అయ్యా కమిషనర్, ముందు దోమలు నివారించండి. ఫ్లాగింగ్ కాలువలు కూడా తీయట్లేదు, పూడికలు కాలువలు చూస్తే పూడికలతో నీళ్లు కూడా కదలని పరిస్థితి అయిపోయింది. మరి కాలువ ఉంటే మాకు సరైన వేతనాలు ఇవ్వటం లేదు, మా వేతనాలు ఇస్తే మేము శుభ్రంగా ఇంకా బాగా పనిచేస్తామని అంటున్నారు. వీళ్ళేమో వేతనాలు సరిగ్గా ఇవ్వటం లేదు, ఉన్న జీతాలు సరిగ్గా ఇవ్వటం లేదు. ఇంకా దోమలుగా పెరిగి ఇప్పటికైనా సరే కార్పొరేషన్ వారు కానీ, డిప్యూటీ మేయర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ వెంటనే చర్యలు తీసుకుని దోమల నివారణకు ఇవాళ పద్ధతులు అనేక వాటిని ఉపయోగించడం ద్వారా ఈ దోమల నివారణ కానీ మాకు ఓట్లేయండి, మేము ఇంకా పరిపాలిస్తామని చెప్పేసి డప్పాలు కొట్టుకుంటారు తప్ప చర్యలు తీసుకోండి.
మమ్మల్ని
త్వరలో కనుక ఈ దోమల నివారణ చర్యలు చేపట్టకపోతే సిపిఐగా సింగనగర్ ప్రాంతంలో ఇంకా ఆందోళన కార్యక్రమం చేస్తాం. అయితే డిప్యూటీ మేయర్ గారి కార్యాలయం దగ్గర కూడా మేము చేస్తాం.
చాలా
ఆఫీసులకు వచ్చి వాపోతున్నారు, అయ్యా మా దోమలు ఏంటి, మా ఇదేంటని. మేమేమంటున్నామంటే ప్రజలను నిలబెట్టండి, అడగండి అంటున్నాం. కాబట్టి వెంటనే దోమల నివారణ చర్యలు చేపట్టాలని చెప్పేసి సిపిఐగా ఈ కార్యక్రమం చేస్తున్నామండి.